మొత్తం మనకి రక్తం వెళ్తుందన్నా. ఓ అదంతా చూడాడు.
ఇంత చిన్న
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే.
నాకు ఇంటికి తీసుకోవాలి నన్ను ఇట్లా
మరి ఎడబెడతావు రా అని
ఇంట్లో చూసినా కూడా నాకు డేంజరే మీకు డేంజరే. ఎందుకు
ఇప్పుడు అందరు ఎక్కడైపోయారు? ఇప్పుడు ఆయన ఎట్లా ఒప్పియాలి నాకు?
మేము ఫోన్
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మేము ఫోన్ చేసామాక మా మాట నమ్మడా?
కాదక్క మరి
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
Queima, queima no queima, queima no queima, queima no
And don't forget to subscribe my channel.
ఎట్లా చేసిర్రు? ఏమైంది?
Water water.
మొత్తం
అరే నువ్వెందుకు వచ్చినావురా భయ్ మధ్యలో?
నీళ్ళు నీళ్ళు వాటర్ బాటిల్ ఒకటి వాటర్ బాటిల్.
మీరు ఇంట్లో మీదకి వచ్చి లొల్లి చేసుడు తప్పదు.
సరే అన్న, మాకు మధ్యలో ఉన్నాను.
ఎందుకు వచ్చినావు మధ్యలో? వీడిని వాళ్ళకి వచ్చినా
వాడు అసలు చెప్పనీకి వచ్చినా అంత మాత్రం
తాకిందా? మా ఇంటికి తీసుకొచ్చినా మనం అన్ని చుట్టూ హాలిడేస్ అని చెప్పి ఇంటికి. అరే వినిపిస్తుందా మాట్లాడేది?
అరే మొత్తం మనకి రక్తం వెళ్తుందన్నా. ఓ అదంతా చూడాడు.
అది
మరి ఎందుకు వచ్చిర్రా మీరు?
మేము మంచి కోసమే వచ్చినాం కదా.
అరే మంచి కోసం ఎవరు మంచాలు చూసుకుంటారా తమ్ముడు?
నా వీడియోకి ఏదో అయింది అయింది కానీ ఇప్పుడు ఏందన్నా పాపం చిన్న తగిలిందన్న, మా ఇంట్లో ప్రాబ్లం అయితే వాళ్ళ ఇంట్లో తెలిసి ఎట్లా అన్నప్పుడు
మొత్తం
హాస్పిటల్ తీసుకోందా?
కూడా.
A few minutes later.
వచ్చేసి
వచ్చేసిర్రా?
వచ్చి కొంచెం దెబ్బ తాకింది, రాయి గుచ్చుకుపోయినట్టుంది ఆ పూర్వానికి.
ఏమైంది?
ఆడిట్లా నూక్కుంటుంటే కింద
అక్కడ చిన్న ఇంత బండరాయి ఉండే నాకు తెలుసు.
వచ్చిందా వచ్చిందా? ఆ పిల్లగా ఆ పిల్లగాని తీసుకురండి మళ్ళీ లోపలికి. వాళ్ళని బయట వాళ్ళని తీసుకురండి.
అరే తమ్ముడు.
ఇప్పుడు మరి వాళ్ళని ఇంటికి పొమ్మను, ఇంటికి పొమ్మను,
మీరు ఇన్నోండ్రు తమ్ముడు, ఒక్క నిమిషం ఆగు.
ఇంటికి పొమ్మను.
లోపల కూర్చోటు జై జరు బేటా.
ఇంత చిన్న పిల్లగాడు ఎందుకు దా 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 లోపల రా.
వెళ్ళారా తమ్ముడు? ఓకేనా?
ఏమన్నా ఏమన్నా డాక్టర్? అరే అన్న ఏమన్నా డాక్టర్ ఏమన్నా?
వెళ్ళాడారా తమ్ముడు? ఏడుంటాడు?
వాటర్ అంటే ఇప్పుడు వాటర్ వాటర్ ఇద్దరు మీరు.
ఎందుకు వచ్చినావు అసలు తమ్ముడు?
ఇంత చిన్న
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే.
నీకు వచ్చినావు, లొల్లి పెట్టుకుని వచ్చినా నీకు వచ్చినావు మరి కాలిపోయినా
వాళ్ళతో
ఎందుకు వచ్చినావురా నువ్వు?
నొప్పి
ఆ డాక్టర్ ఏమన్నాడు అది చెప్పు ఫస్ట్.
ఏ ఆడ గడ్డిలా కొంచెం రాయి ఉండే, ఆ రాయికి కింద పడంగానే రాయి ఆరిలో ఇట్లా పుసేస్తారు కదా.
అంటే ఎక్కువ ఏం తాకలే కదా.
ఏం కాలే, కొంచెం ఇక్కడ రాసిపోయినట్టు అయింది. మంచిగా ఉందా ఇప్పుడు?
ఇంజెక్షన్ ఇచ్చిరా?
ఏమి ఇయ్యలే.
ఇంజక్షన్ ఏమి ఇయ్యలే కానీ
టీటీ వేపియాలి.
టీటీ
వెళ్ళేటప్పుడు టీటీ వేయించుకో, చెప్తా వాళ్ళకి వేయించమని.
పనుకుంటావరా జరసేపు?
ఏ ధర్మేష్ వాళ్ళు ఏంది ఒకసారి మాట్లాడు, వాళ్ళు ఎందుకు ఇంత ఇంత రచ్చింది మాట్లాడు పంపి.
అలా అడుగు ఒకసారి.
ఏంది సెట్ సెటిల్ చేయి అసలు.
అరే తమ్ముడు ఇట్రా. వచ్చి రాను.
ఇగో ఇలా అన్యాయం అయినా
కూర్చో బాబు కూర్చో,
ఇప్పుడు నువ్వు వచ్చినావు.
కూర్చోను.
అందులో డబ్బు చీరలో కూర్చో.
అనవసరంగా దెబ్బ తాకింది.
చూడు పాపం చిన్న పిల్లగాడికి తాకింది.
వాడిని ఏదో
నువ్వే చెప్పు, ఎవరి మీద వస్తుంది? మా మీద
సోనమ్మ వీడియో చూస్తా అని చెప్పినా వాడు వస్తా అంటే సరే
నువ్వు చూడనీకి వచ్చినావా, లొల్లి పెట్టుకోనికి వచ్చినావా నువ్వు? ఆ? దేనికి వచ్చినావు నువ్వు అసలు? ఆ పోరాన్ని పట్టుకొని వచ్చి కింద పడేసి ఇప్పుడు మా ఇంట్లో ఏమంటారు? అప్పుడు దెబ్బ తాకిందా?
నేను కావాల్సిన వాడేసింది అన్న.
ఇప్పుడు నీ ఏం పడొచ్చింది కదా?
నేను ఇప్పుడు పట్టే కదా అన్న వానికి అట్లా
ఇప్పుడు దెబ్బ తాకిందంటే వాళ్ళ ఇంట్లో ఏం చెప్తావు ఇప్పుడు? చెప్పు, సంబంధం లేదు.
నాకు సంబంధం లేదన్న, మీరే ఏదైనా
ఎవడు ఏమైతే నీకు ఈడు?
తమ్ముడు అన్న.
తమ్ముడు అన్నప్పుడు సంబంధం లేదు ఎట్లా అంటావు మరి?
ఇప్పుడు ఇంటికి తీసుకోవాలని అన్న, నేను ఇట్లా తీసుకోపోయినా అంతే అన్న.
మీ ఇంట్లో
ఇక నా పరిస్థితి.
మరి ఏం చేస్తావు? ఈయన అనిపిస్తావా?
ఇక మీరే ఏదో ఒకటి చేయాలన్నా, మీరే నూకిరాని.
ఏయ్, మేమెందుకు రా?
అరే మేము నూకలేం బా,
కొట్టడం వల్ల అట్లా అయింది అన్న.
అలా కాలాలు వస్తాయి,
మీరు నన్ను కొట్టడం వల్ల అట్లా అయింది అన్న మనకి.
ఎవరు
మొత్తం మీరే చేశారు.
కొట్టిర్రా? మేమా?
ఆ, నన్ను కొట్టి నాన్న నాన్న
మేం కొట్టినామా? నిన్ను మేమెందుకు కొట్టినాం రా అయ్యా?
అన్న నన్ను నూకిరా, నన్ను నూకా వెనకాలకి ఇటు పడ్డాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మెంటాలిటీ ఉల్టా పల్టా ఉంది. బ్యాడ్ కామెంట్లు అవన్నీ ఏ సైగాన్ లెక్క ఏ మంచి గురించి కాదు చెప్పే వింటున్నావా?
నేను మంచి కోసం చెప్పినా అన్న, మీరు బ్యాడ్ కామెంట్ అన్నా. మీరు ఏందన్నా ఇట్లా
బ్యాడ్ కామెంట్లు అవన్నీ కాదు, అర్థమవుతుందా? ఇప్పుడు వానికి ఏమైనా అయితే
అన్న, మీకు అర్థం కావట్లే అన్న. నేను చెప్పేది ఏంటంటే నేను బ్యాడ్ కామెంట్స్ నేను చెయ్యలేదు.
ఆ.
అక్కడ వచ్చి మేము చూసి మేము చెప్పనీకి వచ్చిన మంచి కోసం అరే సోనమ్మ వీడియో
చెప్పనీకి వచ్చినావు చెప్పనీకి వచ్చినావు నువ్వు, వాళ్ళిద్దరు వీడియోలు చేద్దాం ఎందుకంటున్నావు?
ఎందుకురా నాయనా
అన్న మెల్ల చెయ్యొద్దన్నా ఎందుకంటే
అరే ఆ టాపిక్ వదిలేండి, ఆ టాపిక్ వదిలేండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇప్పుడు ఆ పిల్లగాడికి ఏందో చూడండి.
అమ్మాయితో ఫోన్ చెప్పి అయ్యా.
అన్నప్పుడు ఆ దెబ్బ చూస్తేనే ఫస్ట్ నన్ను తీసుకుంటాను.
మరి ఏం చేద్దాం ఇప్పుడు?
ఎందుకు తోలుకొచ్చినావు బాయ్? మరి ఎందుకు తోలుకొచ్చినావు?
వీళ్ళు చేసిన మంచి పని.
ఏమి దేనికి వచ్చినా
ఏమన్నా బాధ్యత ఉందా నీకు? దెబ్బ తాకిందంటే నాకు కూడా తెలియదు అంటున్నావు, ఎందుకు తోలుకొచ్చినావు అట్లాంటప్పుడు?
ఇప్పుడు ఏం చేద్దాం మరి? నువ్వే చెప్పు, ఏం చేద్దాం?
చెప్పు, ఏం చేద్దాం చెప్పు.
ఎట్లా అన్నా, నాకు ఇంటికి తీసుకోవాలి నన్ను ఇట్లా విని.
మరి ఎడబెడతావు రా అని.
నేను ఎట్లన్నా మేనేజ్ చేసుకోవడం అన్న కావాలంటే నేను వాడి ఇంటికి వచ్చి అన్న మా చుట్టాలు తీసుకొచ్చి.
ఏం మేనేజ్ చేసుకో, తీసుకో.
అన్న ఇప్పుడు ఏడ పెడతా అన్న నేను?
మరి ఏడ పెడతా అంటున్నావు? అదే అడుగుతున్నావు, ఏడ పెడతా అంటున్నావు?
మళ్ళీ ఏం మేనేజ్
అన్న ఇప్పుడు నాతో కాకపోతే వాడిని హాలిడేస్ కింద తీసుకొచ్చాను నేను.
ఏమైంది నాకు అర్థం కాలేదు. ఆ.
ఇప్పుడు మా ఇంట్లో తీసుకుపోతా, మా ఇంట్లో మమ్మీ డాడీలకి ఏం చెప్పాలి, వాళ్ళ ఇంట్లో మమ్మీ డాడీలకి ఏం చెప్పాలి?
మరి ఇప్పుడు ఏం చేస్తావు? అంటే మీ ఇంటికి హాలిడేస్కి వచ్చిందా?
ఆ.
హాలిడేస్కి వచ్చిందంట.
మరి ఏం చేసాం ఇప్పుడు?
ఇప్పుడు ఎట్లన్నా మేనేజ్ చేసుకుంటాను ఇప్పుడు నేను.
చెప్పు ఏం చేద్దాం చెప్పు. ఏం మేనేజ్ చేస్తావు?
ఏం చేస్తావు?
ఏడ పెట్టాలో అర్థం కావట్లేదు అన్న. వీడిని దెబ్బ తగిలింది, ఇప్పుడు ఆ దెబ్బతో ఇంటికి తీసుకోవాలని అన్నా నేను. ఇప్పుడు అయితే నేను ఇంటికి అయితే తట్టుకోవాలని అన్న. వీడిని ఎప్పుడు తీసుకోవాలని అనుకో, ఇంట్లో చూసినా కూడా నా- నాకు డేంజరే మీకు డేంజరే, ఎందుకంటే వాడు చిన్న పిల్లడు కాబట్టి మాకు
మరి ఇప్పుడు ఏడ పెడతావు?
అరే మా ఎందుకు డేంజర్?
ఏడ పెడతావు ఇప్పుడు?
అన్నప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు వీనికి దెబ్బ తగ్గేంత వరకు ఒక రెండు రోజులు మీ ఇంట్లో నుంచి నేను ఎట్లన్నా కవర్ చేసుకుంటా ఇంట్లో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంట్లో పెట్టుకుంటారు.
అలాగే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు
ఎందుకురా, తర్వాత కిడ్నాప్ కేసు ఇట్లా పెడతారా?
అరే అట్లా కాదు, నేను ఇగో ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు నేను
ఇంత దానికి మనం ఏం చేస్తాం?
అరే మీరు ఇట్లా కూడా మాట్లాడుతున్నారు.
ఈ దానికి రెండు రోజులు ఇంట్లో పెట్టుకోమంటారు
అరే అన్న, దెబ్బ ఇంటికి తీసుకోవాలి అన్న.
అరే పెద్దోడు కాదురా అయ్యా.
సరే, ఇప్పుడు ఇంట్లో అడుగుతారు.
చిన్న బచ్చగాడు, మీ ఇంట్లో ఏం చెప్తావు? చిన్న పోరడు
మరి మీ ఇంట్లో ఏం చెప్తావు? మీ ఇంట్లో ఏం చెప్తావు?
వాళ్ళ ఇంట్లో అడుగుతారు, వాళ్ళ ఇంట్లో ఏమైంది దెబ్బ ఎట్లా తగిలిందంటే మీకు డేంజర్ నాకు డేంజర్.
అరే మరి మనిషే లేకపోతే ఏం
ఏం చెప్తావు? ఇంట్లో ఏం చెప్తావు?
ఇంట్లో నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టుకుని ఏ- నా బాధ్యత అది, నేను మేనేజ్ ఎట్లన్నా మేనేజ్ చేసుకుంటాను అది.
చెప్తావు?
మరి రెండు రోజులు అంట ఇంట్లో పెట్టుకోమంటున్నాడు.
మీరు ఏమంటారు అక్క?
జర దెబ్బ ఎట్లన్నా కవర్ చేసుకోవచ్చు, కవర్ అయ్యేంత వరకు అన్నా.
అన్నకు మేము చెప్తాం ఏదో ఒకటి, మళ్ళీ పోరాడే
మేనేజ్ చేయి మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే రెండు రోజులు వాళ్ళ ఇంట్లో కూడా పోలేరంట కానీ సెట్
నువ్వు తీసుకెళ్ళొచ్చు కదా ధర్మేష్.
అరే మా ఇంట్లోనే పెట్టుకోవాలా అరే అన్న.
మీద పెంట్ హౌస్ ఉంది కదా, పెంట్ హౌస్ లో పెట్టేసి.
అరే ఉంది, ఇగో నేను చెప్పేది ఉంది.
ఆ.
మేము ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోతాం. వన్ వాటర్ ఏదో ఒకటి అవసరం పడుతుంది, అన్ని ఎవడు కేర్ చేసుకోవాలి, కేర్ తీసుకోవాలి.
ఎవరో ఎవరు ఇప్పుడు ఏం చేస్తాం చూడు.
ఇంటికాడ ఎవరు ఉండరు
అరే మా ఇంట్లో ఎవరు ఉంటారబ్బా?
తరుణ్ నువ్వు నువ్వు తీసుకెళ్ళు తరుణ్.
నేను ఉండాక, నేను ఆడ ఈడ నేను తిరుగుతూనే ఉంటా, నాకు పొద్దుగాల
ఇప్పుడు ఆయనకి ఏం చెప్పాలి తరుణ్?
ఇగో అన్నకి మేము చెప్తాం లేక ఓ పని చేయి అన్నకి మేము చెప్తాం.
అన్నకి కాదు, అన్నకి మాట్లాడదాం ఏం లేదు ఇగో, ఎందుకంటే ఎవరు వాంటెడ్లీ చేయలేడా. మేము నార్మల్గా వాళ్ళతో మాట్లాడుతుంటే డక్లా డొక్లీలా ఆయన కింద పడిపోయింది, కింద పడిపోయాడు, ఇంకా రాయి ఉంది, నాకు అనిపించింది రాయి మీద పడిపోయాడు అనుకుంటాడు. ఆ చిన్న ఇంజూరీ అయింది అంతే. ఆల్రెడీ హాస్పిటల్ తీసుకొని ట్రీట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆయనకి ఏంటంటే two days rest కావాలి అంతే.
చిన్న ఇట్లా గీతలు పడ్డది అంతే.
మళ్ళీ
మీరు ఒక పని చేయండి, ఇగో.
ఆ జర గీతన తగ్గేంత
అరే ఆగ్రా తమ్ముడు, మేము మాట్లాడుతున్నాం ఒక ఐదు నిమిషాలు
టెన్షన్ పడకు, నువ్వు చెప్పినావు కదా ఇంట్లో పోతే నడచలేని చెప్పినావు కదా.
మాకు ఒక్క ఐదు నిమిషాలు టైం.
కాదు మళ్ళీ ఆ, మరి మీ పేరెంట్స్ అడగరా ఈ టూ డేస్ చిన్న బాబు ఎక్కడ?
ఎట్లన్నా మేనేజ్ చేసుకుంటున్నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు, లేదంటే ఇట్లా పోయినట్టు నేను మేనేజ్ తీసుకుపోయినట్టు, నేను తీసుకుపోయినట్టు ప్లాన్ చేసుకుంటా అక్క నేను.
అరే మేనేజ్ చేస్తా అంటే నీకు అర్థమవుతుందా? దమాకుందా కొంచెమైనా? నువ్వు పెద్దోను కాదు, వీడు చిన్న పోరాడు, మేనేజ్ ఎట్లా చేస్తావు? వీడ పెడతావు, ఏం చెప్తావు ఇంట్లో?
రిలేటివ్స్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకున్నా, బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకుపోయినా అని చెప్తాను.
నువ్వు మొత్తం మీద
ఎట్లన్నా
ఇగో
అరే సరే రా భయ్, నువ్వు ఏమైనా మేనేజ్ చేసుకో. మళ్ళా తర్వాత ఏమైనా అయిందనుకో వీడియో క్లిప్పింగ్ తీసుకుంటున్నాం, నువ్వు ఉల్టా చేసినావా అది తీసుకొని పోలీస్ స్టేషన్ లో పెట్టేస్తాం. నేను కుళ్ళకులో చెప్తున్నా.
ఎవరి మాట వినడు సీతయ్య, ఎవరి
మళ్ళా ఉల్టా సీదా చేయొద్దు.
ఆ ఉల్టా సీదా అయిందా అది తీసుకోదాం, వీడియో తీస్తున్నాం, రికార్డ్ అవుతుంది వీడియో.
దా- మీరు తరుణ్ ఆయనకు చెప్పు కొంచెం.
ఓకేనా? నువ్వు మళ్ళీ ఇప్పటిదాకా మేము నువ్వు ముందుకే వీడియో కొట్టిరని చెప్పినావు. ప్రతిదీ వీడియో రికార్డ్ చేస్తున్నాను నేను.
ఏ టు జెడ్ మొత్తం అంతా.
ఆ.
ఇప్పుడు ఈడ ఈడ చూసుకునే బాధ్యత మాది. మళ్ళీ రేపు పొద్దున వీళ్ళు కిడ్నాప్ చేసిర్రు, అది చేసి ఇది చేసిన సీన్లు అవి అంత దమాకు పెట్టి ఆలోచించిన అంటే నీకు ఉంటుంది, వేరే కోర్సు ఉంటుంది నీకు, సరేనా?
పెద్దగా అయితే అక్క ఒక పని చేయి.
తగ్గేంత వరకు అన్న.
అన్నతో
ఇట్లా చెప్తున్నా ఇగో, నువ్వు అదే వీడియో చెప్పు, వీడియోలో కూడా చెప్పు, ఇట్లా హెల్త్ ఈయనకి దెబ్బ తాకితే మా ఇంటికి తీసుకోపోతే లొల్లి అవుతుంది కాబట్టి నేను పెడుతున్నాను చెప్పు. మళ్ళీ నువ్వు అది
మరి ఉండగలుగుతాడా? ఎవరు లేకుండా మనతో ఉంటాడా?
ఉంటావారా తమ్ముడు మరి?
నేను నేను మాట్లాడతా, నేను చెప్తా.
అదే ఆయనకి ఏంటంటే
నువ్వు ఆయననే చెప్పమ్మా నువ్వు.
ఆ? మీరు ఉంటావు కదా, ఈయనైతే ఏం ప్రాబ్లం లేదు కదా? ఏం
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా పోరగాన్లు అన్న.
ప్రాబ్లం అయితే లేదు కదా, నువ్వు చెప్పేసుకో. ఆ, అక్క నీకేం
నేను చెప్తా
అమ్మో ఇప్పుడు అందరు ఎక్కడైపోయారు, ఇప్పుడు ఆయననే ఎట్లా ఒప్పియాలి నాకు?
మేము ఫోన్
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చేసి చెప్తాం.
మేము ఫోన్ చేసామాక మా మాట నమ్మడు ఆయన.
కాదక్క మళ్ళీ
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఏంటంటే ఇప్పుడు వీడు అటు పోతే మళ్ళీ ఎందుకు ఏమైంది స్టోరీ అని
పెద్దదైపోతుంది మళ్ళా.
నేను అది ఏంటంటే కాదన్న, ఇప్పుడు ఈ దెబ్బ ఇంటికి నేను తీసుకోలేనన్న.
నాకు అర్థమైందిలే కానీ
అరే తమ్ముడు అనుకో టూ డేస్ లా ఇట్లా కొంచెం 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 లైట్ గా కనబడేటట్టు ఉంది.
సెట్ అయిందంటే?
మీ ఇంట్లో నువ్వు మీ ఇంట్లో ఏమని చెప్పంటే కింద పడ్డాడంట మా దోస్తు వాళ్ళ ఇంట్లో అని చెప్పుకో.
అదే నేను కవర్
ఈ రెండు రోజులు ఆ పట్టి ఇప్పుడు ఎల్లుండి ఇప్పేస్తా అన్నాడు డాక్టర్ అయితే, ఎల్లుండి ఇప్పేస్తా అన్నాడు కదా.
చిన్న పిల్లలు ఎట్లైనా కవర్
పట్టి అది
ఆ? ఎల్లుండి ఇప్పేస్తా అన్నాడు అది. ఇప్పుడు దాకా ఫోన్ చేసిన.
జర టెన్షన్ తీసుకోకురా, జాగ్రత్తగా ఉంటాను.
ఎన్ని డేస్ ఎన్ని డేస్ ఎన్ని డేస్?
రెండే రోజులు ఇవాళ రేపు ఎల్లుండి, ఎల్లుండి వెళ్ళిపోతాడు ఆడు ఈవినింగ్.
Two days.
ఆ పట్టి ఇప్పేస్తాడు అంటే ఎల్లుండి. అంటే మామూలుగా ఏం చెత్త పడకుండా అంతే, చిన్న లైన్ పడ్డది అంతే.
డస్ట్ పడకుండా డస్ట్ పడితే పెద్ద అయిపోతుంది అదంతా. ఆ,
ఉమ్.
ఇంకేం ప్రాబ్లం లేదు అక్క మరి.
సరేనా?
సరే సరే ఓకే.
రైట్ మా. ఏం చేయలేం అయ్యా, ఏం చేస్తాం మళ్ళా అది.
అన్నతో మాట్లాడి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఆ అన్నతో అయితే ఫోన్ చేద్దాం.
సరే, ఫోన్ చేయండి
ఆ, రైట్.
నేను
ఫోన్ చేద్దాం అన్నకు.
సరే.